కటౌట్ బాగానే ఉంది కానీ గుండెల్లో భయం వేస్తుంది నీకు, నిజమే కదా?
అవునా? ఏమో.
పక్కన మీ వైఫ్ ఉందని భయపడుతున్నావు. లేదు లేదులే ఇదో.
అమ్మాయి నా వైఫ్ కాదు.
అవునా అవునా?
సెటప్ సెటప్.
అయ్యో అయ్యో, వైఫ్ కాదంటే సెటప్ అంట అన్న షాక్ ఇచ్చేస్తున్నాడు. నువ్వు నువ్వు మీరు మీ లైఫ్లో బాగా సీరియస్గా తీసుకున్న విషయం ఏంది?
ఒక నాలుగు రౌండ్లు వేయాలనుకున్నాను, మూడు రౌండ్లు వేసిన తర్వాత రేపు వేద్దాం రేపు వేద్దాం అనుకుంటున్నాను, ఇంతవరకు వేయలే.
సూపర్ స్టేడియంలోనా ప్రతిసారి నాలుగు వేద్దాం అనుకుంటున్నారు, మూడుతో ఆగిపోతున్నారు.
అంతే. కానీ ఇట్లా ఆగిపోతున్నాం.
మీరు ఆపేస్తున్నారా లేదంటే సహకరించట్లేదా?
సహకరించట్లా
సహకరించట్లేదా?
సహకరించట్లా.
సరే, మీరు మీ లైఫ్లో అసలు ఈ పని జోలికే వెళ్ళకూడదు అనుకుంది ఏంది?
ఈ పని జోలికి వెళ్ళకూడదు అనుకుంటే ఏదో
నాలుగో రౌండ్ ఐదో రౌండ్కి పోకూడదు, ఐదో రౌండ్కి
ఏందో అమ్మాయిల్ని ఆంటీని చూడకూడదు అనుకుంటా, కానీ అమ్మాయిలు అట్ట పోతుంటే అట్ట చూస్తూ ఉంటున్నాం అంతే అంతే.
అలా వెళ్ళిపోతుంది ఇట. అది చూడు, పక్కన మీ వైఫ్ ఉంటే అప్పుడు.
ఆ ఐఫోన్ పక్కన పెట్టి చూస్తాం, ఆ ఐఫోన్ పక్కన పెట్టి చూస్తాం.